ఒక్క నిమిషం సార్, వెయిట్ చేయండి.
పంచాయతీకి రెడీ అయితే దేనికైనా
ఇది ఉందా, ఇది ఉందానా?
ఇది 100.
సరే, ఆపురే ఆపురే, పిలుచువా పోలీసు వాళ్ళ పిలువు.
మీరు ఎన్నైనా సార్, మీరు ఎన్నైనా కొట్టించుకోండి, మీరు కాదంటలేదు. అదేదో ఆయన పొరపాటు పడి ఉంటారు,
అగో చూసారు కదా లొల్లి ఏం జరుగుతుందో ఈడ. గాన్న చేతులు పట్టుకున్న బాటిళ్ళు చెరో 100 రూపాయల పెట్రోలు, ఒక దాంట్లోనేమో జర పైకున్నది, ఇంకో దాంట్లోనేమో జర కిందికున్నది. గిదేందని అడిగితే గాయనకు తెలియక కొట్టిండు అని చెప్పేసి అంటున్నది ఆమె సింపుల్గా.
అదేదో ఆయన పొరపాటు పడి ఉంటారు. ఎంటర్ చేయడం ఏమన్నా
ఎట్లా పొరపాటు పడతాడు? పెట్రోల్ కాడ పైసలు పెడితే ఎట్లా పొరపాటు పడతాడమ్మా?
ఆయన పొరపాటు, మిషన్ ఎట్లా పొరపాటు పడతామా? మిషన్ పొరపాటు, మిషన్ పొరపాటు ఉంటుందా?
పెట్రోల్ రెండు ఫోటోలు తీరి.
గాయన కొడితే కొట్టిండు కానీ గా మిషన్ ఎట్లా తప్పు వస్తుందమ్మా? మీరు తప్పుడు లెక్కలు కాకపోతే ముందుగా పోలీసులను విలువురి, ఇలా పోలీసులను పట్టిస్తే తప్ప సెట్టు గారు ఇల్లు అని చెప్పేసి గట్టిగానే అరుచుకున్నారు గాడున్న అన్నోళ్ళు. ఒకసారి బాటిల్ సరిగా పెట్టానా మంచిగా చూపి. అగో చూడుర్రి, దగ్గర దగ్గర పావు లీటరు పెట్రోలు తేడా ఉన్నది దాంట్లో. ఇక ఈ కాలంలో అయితే బైకులు స్కూటీలు లేనోళ్ళు ఉండనే ఉండరు, ప్రతి ఒక్కళ్ళకు పెట్రోల్ అవసరం. గిట్లా పెట్రోల్ బంకులలో మోసం చేసుకుంటా పోతే గీల లెక్క పైసలన్నీ గీల పుణ్యాన పుక్కట్లో పోయినట్టే. అసలు ఇది ఏడ జరిగిందంటే ఉప్పల్ ఏరియాల మెహఫిల్ రెస్టారెంట్ ఉన్నది కదా, గా దానికి ఎదురుగా ఒక భారత్ పెట్రోల్ బంక్ ఉన్నది, గాడ జరిగింది ఇది. అయితే పెట్రోల్ బాటిల్ ఎప్పుడైతే కొట్టించిర్రో మిషన్ సెట్టింగ్లా తక్కువ పెట్రోల్ వస్తున్నట్టు బయటపడ్డది. ఇక గా విషయం కస్టమర్లు కనుక్కొని గా పెట్రోల్ సిబ్బందిని అయితే గట్టిగానే అరుచుకున్నారు.
మిషన్ ఎట్లా పొరపాటు పడతామా? మిషన్ పొరపాటు, మిషన్ పొరపాటు ఉంటుందా?
ఎట్లా పొరపాటు పడతాడమ్మా? పెట్రోల్ రెండు ఫోటోలు తీరి.
లగా లగా, మిషన్ పొరపాటు ఉంటుందమ్మా? ఆయన పొరపాటు అయితే దొంగ దొంగ బుద్ధులు
ఇదొందా, ఇదొందా?
సార్.
అయినమ్మా.
సార్ ఆగండి సార్.
సెరొందా? ఆగినాము, ఆగాడికి పోతున్నాము.
అని దొంగ బుద్ధులు ఆయన మిస్టేక్ ఉండదు, మిషన్ పై మిస్టేక్ ఉంటుందా?
ఏ పిలువు, పోలీసు వాళ్ళు పిలువు.
అంత సట్టింగే ఉన్నది గీడైతే. మీరైతే ఉట్టి వదలకూరన్నా గట్టిగా అరుచుకోర్రి. ఇక గాడికి పోయిన అన్నోళ్ళు గరమై గిట్లా వీడియో తీసి నెట్ల పెడితే ఫుల్ వైరల్ కాబట్టి గీ వీడియో చూడుర్రి ఎంత మోసం జరుగుతుందో గీడ.
బాటిల్ కాబట్టి
లగా లగా బేటా, మంచి లగా.
దగ్గర పెట్టు బాబు, దగ్గర పెట్టు, దగ్గర పెట్టి చెప్తేనే అవుతుంది.